మనిషికి ఖగోళ విజ్ఞానం అందినప్పటి నుంచి ఈ సువిశాల విశ్వంలో మానవుడు ఒంటరియా కాదా అన్న విషయాలు తెలుసుకునేందుకు యత్నిస్తూనే ఉన్నాడు. కోటాను కోట్ల నక్షత్ర మండలాల్లో ఎక్కడో ఒకచోట జీవం ఉండకపోదా అని అన్వేషిస్తూనే ఉన్నాడు. ఈ నేపథ్యంలో భూమికి 70 లక్షల కోట్ల మైళ్ల దూరంలో అచ్చం భూమిలాగే ఓ నక్షత్రం చుట్టూ పరిభ్రమిస్తున్న ఒక గ్రహంపై జీవం ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. అందుకు బలమైన ఆధారాలు వారికి లభించాయి. మన భూమిపై కొన్ని సూక్ష్మజీవులు మాత్రమే ఉత్పత్తి చేయగల వాయువులు ఆ గ్రహ వాతావరణంలో శాస్త్రవేత్తలకు కనిపించాయి.
సౌర కుటుంబానికి దూరంగా మరో నక్షత్రం చుట్టూ పరిభ్రమిస్తున్న ఓ గ్రహంలో జీవం ఉండొచ్చని కేంబ్రిడ్జ్ శాస్త్రవేత్తల బృందం భావిస్తోంది. K2-18b గ్రహం వాతావరణాన్ని అధ్యయనం చేస్తున్న కేంబ్రిడ్జ్ బృందం భూమిపై సాధారణంగా సూక్ష్మజీవుల ద్వారా మాత్రమే ఉత్పత్తయ్యే అణువులను కనుగొంది. భూమి కాకుండా మరో గ్రహంపై జీవరసాయనాల ఉనికిని నాసాకు చెందిన జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ద్వారా గుర్తించామని ఆ బృందం ప్రకటించింది. ఇది K2-18b గ్రహంపై జీవం ఉండేందుకు బలమైన అవకాశం ఉందనేందుకు ఆధారాలను ఇస్తుందని పరిశోధనా బృందానికి నేతృత్వం వహిస్తున్న భారత సంతతి ప్రొఫెసర్ నిక్కు మధుసూదన్ తెలిపారు. అయితే ఆ ఫలితాలను నిర్ధారించేందుకు మరో 1-2 ఏళ్లు పడుతుందని, అందుకు మరింత సమాచారం కావాల్సి ఉంటుందని చెప్పారు. K2-18b గ్రహం మన భూమి కన్నా 2.5 రెట్లు పెద్దది. భూమి నుంచి 70 లక్షల కోట్ల మైళ్ల దూరంలో ఉంది. K2-18b గ్రహం పరిభ్రమిస్తున్న ఎర్రరంగు నక్షత్రం నుంచి ప్రసరించే కాంతిని విశ్లేషించి గ్రహంపైన రసాయన సమ్మేళనాలను జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ తెలుసుకుంది. గ్రహం వాతావరణంలో dimethyl sulphide DMS, dimethyl disulphide DMDS అనే వాయువులు ఉన్నాయి. వాటిని మన భూమిపై కేవలం సముద్ర ఫైటోప్లాంక్టన్, బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవులు మాత్రమే ఉత్పత్తి చేస్తాయి. ఆ వాయువులు భూమిపై కన్నా వేల రెట్లు ఎక్కువగా ఆ గ్రహంపై ఉందని తెలిసి శాస్త్రవేత్తలు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. K2-18bపై జీవం ఉందని తేలితే ఆ పాలపుంతలో అనేక గ్రహాలపై కూడా జీవులు నివసిస్తూ ఉండే అవకాశం ఉంటుందని కేంబ్రిడ్జ్ బృందం స్పష్టం చేసింది. అయితే జీవరసాయనాలు, వాయువులు ఉన్నంత మాత్రాన జీవం ఉన్నట్లు చెప్పలేమని, అందుకు మరింత సమాచారం కావాల్సి ఉంటుందని వివరించింది. భూమిపై ఆ వాయువుల్ని సూక్ష్మజీవులు ఉత్పత్తి చేసినప్పటికీ ఈ సువిశాల విశ్వంలో ఏ గ్రహంపై ఏ భౌగోళిక చర్యలు జరుగుతున్నాయో చెప్పలేమని తెలిపింది. డిఎంఎస్, డిఎండిఎస్ వాయువుల్ని జీవులతో సంబంధం లేకుండా ల్యాబ్లో తయారు చేయవచ్చా అని కేంబ్రిడ్జ్ బృందం ప్రయోగాలు చేస్తోంది. సూక్ష్మజీవులు జరిపే చర్యలతో సంబంధం లేకుండా ఆ వాయువులను మనం ఉత్పత్తి చేయలేకపోతే ఆ గ్రహంపై జీవం ఉండే అవకాశం మరింత పెరుగుతుంది. అయితే K2-18b గ్రహం ఉపరితలమంటూ ఏమీ లేని ఒక వాయుగోళం మాత్రమేనని మరికొందరు వాదిస్తున్నారు. అయితే జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ మాత్రం అందుకు విరుద్ధమైన ఆధారాలను ముందు పెడుతోంది. అయితే ఈ సువిశాల విశ్వంలో మానవుడు ఒంటరా కాదా అన్న వివరాలు తెలుసుకునేందుకు ఈ పరిశోధన దోహదపడుతుందని శాస్త్రవేత్తలు వెల్లడిస్తున్నారు.